నీకు ఎట్లా ఉందమ్మా? కొంచెం తేలిగ్గా ఉందా?
కొంచెం తేలిగ్గా ఉందయ్యా. నేను అప్పుడు నాకు క్యాన్సర్ అన్నారయ్యా.
క్యాన్సర్ అన్నారా?
క్యాన్సర్ అన్నారయ్యా. అసలే గ్యాస్ స్టవ్లు గ్యాస్ స్టవ్లు అనుకుంటా ఇంటి దగ్గరే మందులు ఆడుకుంటా 7 సంవత్సరాలు గడిచింది. 7 సంవత్సరాల నుంచి కూడా విజయవాడ మందులు వాడినాం. విజయవాడలో ఎవరు ఇవ్వలేదు మందులు. నీకు ఈ మందులు లేవమ్మా, నీకు నేను ఆపరేషన్ చేయైతే కాదమ్మా, ఇది క్యాన్సర్ 2 ఏపుల 2 గడ్డలు 2 కేజీలు గడ్డలు ఉన్నాయి అన్నారు.
ఎక్కడ ఉన్నాయంటారు గడ్డలు?
ఇటు పక్క ఈ సైడ్ ఈ సైడ్ ఉన్నాయి అన్నారయ్యా.
కడుపు చూపించమ్మా అందరికీ. ఈ కడుపులో
ఈ సైడ్ ఈ సైడ్ 2 కేజీలు 2 గడ్డలు ఉన్నాయి అన్నారు విజయవాడ మందులు కేజీ కేజీ గడ్డలయ్యా.
అంటే కేజీ కేజీ గడ్డలా?
అయినా గుణదల హాస్పిటల్లో కూడా మందులు ఆడారు 2 సంవత్సరాలు. అక్కడ కూడా ఏమీ మందులు ఇవ్వలేదు. 6 కీమోలు పెట్టారు. 6 కీమోలకి 4 కీమోలకి మాడిపోవాలంటే 6 కీమోలకి పెరిగిపోయినాయి.
ఇంకా
ఇంకా పెరిగిపోయింది, అసలు ఏమీ లేదమ్మా ఇక్కడ. ఏరే ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోమన్నారు. టెస్టులు చేయించుకోమంటే అక్కడ మందులు వాడి వాడి ఎక్కిసుకొచ్చి చర్చికి వెళ్ళానయ్యా.
చర్చికి అంతకుముందు ఎప్పుడు వెళ్ళా? ఈ బాధలో గడ్డలు వచ్చాక అప్పుడు వెళ్ళారు.
అంతకుముందు వెళ్ళలేదు. ఈ బాధలో ఉండి చర్చికి వెళ్ళానయ్యా. చర్చికి వెళ్ళిన తర్వాత 3 సంవత్సరాలు చర్చికి వెళ్ళా. చర్చికి వెళ్ళిన తర్వాత నాకు ఇక బాగా పొట్ట పెరిగిపోయింది, నొప్పులు మంటలు సురుకు పోట్లు బాగా ఎక్కువైపోతుంది, జ్వరం వచ్చినట్టు అయిపోతుంది. ఇదేంటి దేవుడా, నేను ఆ దేవుణ్ణి మానుకొని ఈ దేవుళ్ళలోకి వచ్చాయా? ఈ దేవుళ్ళలోకి వస్తే ఇంకా నాకు పొట్ట పెరిగిపోతుంది, కీమోలు 6 కీమోలు పెడితే ఇంకా పెరిగిపోతున్నాయి అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా మందులు ఇవ్వటం లేదు, నాకు వైద్యము లేదు, ఏం చేయాలని అయ్యా నేను మొన్న చేసిన తప్పు. మా ఆయన గారు రెండొచ్చి నేను ఎక్కడ ఏ దేవుణ్ణి ఈ దేవుణ్ణి మానుకొని మా దేవుళ్ళకి వెళ్ళు, నీకు అసలు తగ్గట్లేదు, నేను మొక్కిన దేవుడికి తీసుకెళ్ళి నీ గుండు కొట్టిస్తానని తిరుపతి తీసుకెళ్ళి గుండు కొట్టించాడయ్యా. అసలు నా పొట్ట పెరిగిపోతుంది. హైదరాబాద్ మందులు వాడుతున్న బాక్స్ 20,000, 5 లక్షలు ఖర్చు పెట్టు, అసలుకి ఏది తగ్గలేదు. ఇక అయితే అయింది, చచ్చిపోతే చచ్చిపోతా, బతికితే బతుకుతా, ఎట్టయితే అట్ట అయిద్దని ఆయన మాట ఎక్కడ తీసేసానని మళ్ళీ తిరుపతి వెళ్ళానయ్యా. నేను చేసిన తప్పు ఒక్కటే, సావు బతుకులతో ఉన్న పొట్ట బాగా పెరిగిపోయింది.
అదేలే.
3 రోజులలో నా పొట్ట తగ్గిపోయింది అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్యగారు చెప్పారు, బుజ్జి తీసుకొచ్చింది మా బుజ్జి పిన్ని టీబీలోకి ఇచ్చారు, మాకు టీబీ లేదు, పిల్లలు చిన్నపిల్లలు బడికి వెళ్తున్నారు, ఈ టీబీని గురించి టీబీ తీసి పారేసు. మా బుజ్జి మా అక్క కూతురు ఏమందో, పిన్ని నిన్ను నేను తీసుకెళ్తా, టీబీలకి ఇచ్చారు, ఫోన్లకి ఇచ్చారు, నిన్ను నేను తీసుకెళ్తా అమ్మనే, నిన్ను నువ్వు వత్తవా రావని సొతపోరిందమ్మ నా కూతురు. సొతపోరి నా భర్త ఏమైపోతారు, నా పిల్లలు ఏమైపోతారు, ఏమో నా కూతురు ఏమో అక్క కూతురు ఏమైపోతారోనని నేను ఏడుతుంటే మా అక్క కూతురు తీసుకొచ్చిందమ్మ నన్ను. అయ్యగారు చెప్పారు, అమ్మ మీరు మందులు వేసుకోవద్దు, మీకు నేనున్నానమ్మా, మీకు దేవుడు ఉండమ్మ అంటే నేను దేవుడిని నమ్ముకున్నాను, ఏమన్నా చేయని ఆ రోజు ఈ మందిరంలో అడుగు పెట్టాను. మా 15 రోజులు అవుతుంది. నా సురుకు పోట్లు ఎక్కడ పోయినాయి, నా నొప్పులు ఎక్కడ పోయినాయి, నేను అసలు మందు బిళ్ళ వేసుకోలేదు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ కడుపులో అంట ఒకటే చులుకు పోట్లు అంటే గెడ్డలు తయారైపోయి పాకానికి వచ్చి పగిలిపోతే చచ్చిపోద్దా అన్న టైప్లో చెప్పారు.
అసలు పొట్ట కూడా పైన కూడా ఖాళీ అయిపోయిందయ్యా, ఎక్కడికి దిగి వచ్చేసింది పొట్ట, కింద దిగి వచ్చేసింది అయ్యా.
అలా కిందకి దిగినాయి కదా. 3 వారాల క్రితం ఈ స్థలానికి వచ్చారు.
చాలా మొన్న మధ్యలో వారమే రాలేదయ్యా.
ఒక్క రోజు కూడా నాకు ఫోన్ చేయలేదు, నాకు ఇట్లుంది అట్లుంది అంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. వీళ్ళ భర్తకు ఇప్పుడు పంతం ఏంటంటే, నువ్వు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మన దేవుడిని వదిలి, నేను మన దేవుడి దగ్గరికి వెళ్ళి గుండు కొట్టేస్తాను నీ తగ్గిదంటే ఎందుకు తగ్గుతాయండి గుండు కొట్టేస్తే? అసలు ఇంత పెద్ద కడుపు అండి, బాగా వచ్చింది. ఇంత ఎక్కడుంది కదా మా అప్పుడే కడుపు, అదిగో అక్కడికున్న కడుపులు ఇట్లా అట్లాగే చాలామంది వస్తున్నారు.
ఇక్కడికి ఉందయ్యా, గుండెకి ఎగదట్టుకు వచ్చేసింది బాగా.
ఇక్కడ తగ్గిపోతున్నాయి, మొత్తం ఇలా లోపలికి వెళ్ళిపోతున్నాయి, లక్షలు లక్షలు ఖర్చు అవుతున్నాయి, తగ్గట్లే. ఆ డాక్టర్లు ఏం చేస్తారు, 1,50,000 2 లక్షలు వెళ్ళినప్పుడల్లా, కానీ తగ్గట్లే. ఇక్కడికి వస్తే ప్రార్థన చేయగానే మెత్తబడి అన్నం తినగలిగి నిద్రపోగలిగి బాగున్నారు. నేను అందుకే క్లారిటీ ఇస్తాను ఎవరికైనా, మీరు అదని ఇదని ఆలయాల మాటలు చెప్పి మీరు టాబ్లెట్లు వేసుకునేది ఇక్కడికి రావద్దు, ఇక్కడ మీరు ఏదైనా ఇచ్చినా మేము తీసుకోము, అంత నమ్మకం ఉంటేనే రండి, స్వస్థత పొందండి అంటాం. ఎంతో సంతోషమైన మాట చెప్పారు. అమ్మ మీ పేరేంటి?
భారతీ అండి, భారతీ అండి.
భారతీయ. ఏ ఊరమ్మ మీది?
మాది నరసింహరావుపాలెం అండి,
ఎక్కడది? ఏ జిల్లా?
చనుబండ దగ్గర అండి.
అమ్మని చూసినప్పుడు ఏమనిపించేదిరా నీకు?
నాకు మా అమ్మ బతకదనే అనిపించిందండి.
ఏంటి అసలు ఏంటనేవాళ్ళు డాక్టర్ గారు, ఏమనేవాళ్ళు?
ఈ క్యాన్సలే ఏది చెయ్యని తీసుకెళ్ళిపో అన్నారండి.
ఇది కళ్ళకు కనపడుతుంది, క్యాన్సర్ అంటే ఇది కళ్ళకు కనపడుతుంది. వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆ కడుపు ఉబ్బిపోతుంటే ఇంకా ఏమనిపించేది నీకు అసలు?
మాకు ఇక మందులు ఎవరు ఇక ఆశలు వదులుకోవటమే అని అన్నారండి మా నాన్నగారు.
3 వారాలు అంటే ఒక్క మందు కూడా వేసుకుంటలేదు అమ్మ ఇప్పుడు నువ్వు.
అసలు 15 రోజులు అయిందయ్యా. అసలు మా టాబ్లెట్ అంటే వేసుకోవట్లే. రోజు 12 టాబ్లెట్లు వేసుకునేదాన్ని.
రోజుకు 12?
రోజు 12 హైదరాబాద్ మందులు ఇక్కడే వాడేది, ఆయుర్వేద మందు అయ్యా.
నువ్వు అన్నావు నాతో, అయ్యా మందులకు వచ్చినప్పుడు అలా వస్తానన్నావుగా, నేనేమన్నా మందు?
అన్నానయ్యా. ఎందుకమ్మా మందు అంటే మీరు వేసుకోవద్దు, అసలు ఆ మందులు వాడొద్దు అన్నారయ్యా.
ఈవిడ అంటుంది హైదరాబాద్కి అలా వచ్చినప్పుడు అలా మందులు తెచ్చుకుంటూ వస్తానంట. ఇక అలాంటప్పుడు నాకు ఇక్కడ కానుకిచ్చి ప్రార్థన చేసుకుంటాము, ఇక్కడ ఇవ్వకో రాకో.
ఇక్కడికి రావద్దు మీరు టాబ్లెట్లని ఏది వేసుకోవద్దు అన్నారు.
ఇప్పుడు ఆమె మనిషి ఆగిపోయింది. ఈరోజు హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఎంత కూతురు అంట. ఇప్పుడు అమ్మని చూస్తే ధైర్యం వస్తుందా ఏమన్నా?
ధైర్యంగా ఉంది, వెళ్ళమండి.
మీరు వెళ్తారా చర్చికి? ఇప్పుడు ఇది చూస్తున్నాగా నీకేమనిపిస్తుంది?
నాకు ఏమీ అనిపించలేదండి, రావాలనిపిస్తుంది. బట్ మా అమ్మకు కొంచెం నయం అనిపించిందనే వచ్చిందండి.
వచ్చావే, లేకుంటే అసలు రావు.
అవునండి, ఎవరూ చెప్పలేదండి, మా
యేసు ప్రభు నమ్ముకోవాలంటే చర్చికి రాని అన్నారు ఇప్పుడు అన్న ఎవరన్నా?
అనలేదండి. ఇప్పుడు మా అక్క చెప్పిన తర్వాతే వచ్చి మేమందరం.
ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. నిజంగా.